నా పేరు శివకుమార్. శివునిపల్లిలో విద్యుత్ AEగా పనిచేస్తున్నాను. మా పరిధిలో శనివారం రోజు పామూరు గ్రామంలో కోటవాసు అనే వ్యక్తి మృతి చెందడం చాలా బాధాకరం. ఒక కుటుంబంలో వ్యక్తి జరిగిపోవడం వల్ల ఉండే ఇబ్బందులు చాలా బాధగా ఉంటాయి. అది దానికి చింతిస్తున్నాము. విధి నిర్వహణలో మా లైన్లను మేము పర్యవేక్షిస్తూ ఉన్నాము. దశల వారీగా రెగ్యులర్గా మేము చేసే పనులను చేసుకుంటూ వెళ్తున్నాము. లైన్ల పర్యవేక్షణ యథావిధిగా సాగుతున్నది. రైతులకు కూడా సూచనలు చేస్తున్నాము. ఏవైనా వాళ్ళ దృష్టికి వస్తే తెలియజేయాలని చెప్పేసి తెలపడం కూడా జరిగింది. వాళ్ళు వచ్చిన వాటిని పరిష్కరించేందుకు మేము చేస్తూనే ఉంటాము. ఈ వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాము. వాసు గారికి రావాల్సిన పరిహారము త్వరితగతిన వచ్చే విధంగా వాటి ప్రక్రియ పూర్తి చేస్తున్నాము. త్వరలోనే వారికి రావాల్సిన పరిహారం అందిస్తాము. ఏది ఏమైనప్పటికీ ఇది ఇలా జరగకూడదు. అలా వాసు అనే రైతు చనిపోవడం చాలా బాధాకరం. ఆ రోజు రాత్రి సమయంలో వైరు తెగిపోయినది. అది ఎవరు కూడా గుర్తించలేదు. అక్కడ ఉన్న రైతులకు కానీ మాకు కానీ సమాచారం లేదు. ఎవరికి తెలియకపోవడం వల్ల రైతు తెలియక దాన్ని తగలడం జరిగింది. దాని వలన అతను మృతి చెందడం జరిగింది. అది ఎవరికి తెలిసినది కాదు. అది ప్రమాదవశాత్తుగా జరగడం ఇది బాధాకరం. దానికి మేము చింతిస్తున్నాము.